ఐదు వందల ఏళ్లుగా హిందువుల పోరాటాలు, ఎదురుచూపులు మొత్తానికి ఫలించాయని చెప్పొచ్చు. మరి కొద్దిసేపట్లోనే అయోధ్యలో రాముని, బాలరాముని ప్రతిష్ఠ జరగబోతోంది. ప్రాణ ప్రతిష్ఠ కోసం కోట్లాది మంది ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇలాంటి సందర్భంలో ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Ex DGP Arvinda Rao గారు. ఒకసారి వారితో మాట్లాడదాం. సార్ నమస్తే అండి, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం అండి. అంతా చక్కగా ఉందండి, అంతా ఎవ్రీథింగ్ నార్మల్.
మిమ్మల్ని చాలా సంవత్సరాల ముందు చూశాను సార్, మీరు సర్వీసులో ఉన్నప్పుడు. అనుకోకుండా మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. Thank you మీరు అడగగానే టైం ఇచ్చినందుకు కూడాను.
Gautam Neuro Care, brain stroke, migraine, fits, brain and spine surgeries కి బెస్ట్ న్యూరో సర్జన్.
అసలు అంటే ఎలా చూడాలి, అయోధ్యలో రాముని ప్రాణప్రతిష్ఠ జరగబోతోంది మరి కాసేపట్లో, మరి కొద్ది గంటల్లోనే. హిందువులంతా ఎంతో ఎగ్జైట్మెంట్తో ఎదురు చూస్తూ ఉన్నటువంటి సిచ్యుయేషన్, హిందువుల విజయంగా ఇది భావించవచ్చా సార్?
నేను హిందువుల విజయము అని నేను భావించనండి. ఇది కేవలము చరిత్రలో ఒక ముఖ్యమైనటువంటి సంఘటన. ఒక ఐదు వందల సంవత్సరాల క్రితం ఎవడో ఎవరో ఒక పొరపాటు చేశారు, ఒక ఒక స్ట్రక్చర్ని కూలగొట్టడము.
యా,
అప్పుడు మన దేశ ప్రజలందరూ కూడా ఎంతో బాధపడి ఉంటారు. ఎందుకంటే అప్పుడు మనం ఊహించుకుంటే, వాళ్ళ బాధ ఊహించుకు ఊహించుకుంటే చాలా ఐదు వందల సంవత్సరాల క్రితం వాడి ప్రాణం పోయినట్టు అన్నమాట. వాడి తల్లినో తండ్రినో చంపినట్టు, లేకుంటే వాడి ప్రాణం పోయినట్టుగా వాళ్ళు బా బాధపడి ఉంటారు.
అవును సార్, కరెక్ట్.
అప్పుడు పోతే వాళ్ళు ఆ విధ ఆ రోజుల్లో అలాంటి వాతావరణం ఉండేది కాబట్టి వాళ్ళు అలా చేశారు. అప్పటి నుంచి కూడా మన ఆ బాధనంతా కూడా కడుపులో పెట్టుకొని ఉన్నారు వీళ్ళు. అంతేకాకుండా రాముడు అనేటువంటి వ్యక్తి ఒట్టి టెంపుల్లోనే కాదు కదండి. రాముడికి అంటే ఆ టెంపుల్ కంటే ముందు ఆ టెంపుల్ బహుశా వెయ్యి ఏళ్ళ క్రితం కట్టిండొచ్చు, రెండు వేల ఏళ్ళ క్రితం కట్టిండొచ్చు. But at the same time పదివేల ఏళ్ళ నుంచి ఉందని ఇప్పుడు మన వాళ్ళు ట్రెడిషనల్ పీపుల్ అంటుంటారు. రాముడు ఇక్కడే పుట్టాడు, ఇక్కడే పెరిగాడు అని అంటుంటారు కదా, అది మనకు తెలియదు.
అవును sir.
బట్ ఎనీవే, రాముడిని రామాయణం ఉంది కదా మనకు, కొన్ని వేల ఏళ్ళ నుంచి రామాయణం ఉంది. రామాయణం అనేటువంటిది నా దృష్టిలో రాముడికి మొట్టమొదటి టెంపుల్ అండి. రాముడికి మొట్టమొదటి టెంపుల్ రామాయణమే. ఎందుకంటే ఆ రామాయణం చదివిన, వాల్మీకి రామాయణం చదివిన తర్వాతనే ఎంతోమంది దాని నుంచి ఇన్స్పైర్ అయ్యి త్యాగరాజు కావచ్చు, మరొకరు కావచ్చు, వేలాది మంది వాగ్గేయకారులు ఉన్నారు. వీళ్ళందరూ కూడా రాముణ్ణి పాటల్లో ప్రస్తుత స్తుతి చేశారు. తర్వాత ట్రైబల్ ఏరియాస్లో కూడా రాము లక్కన్ అనే పేర్లతో, రామలక్ష్మణులు అనే పేరుతో పెట్టుకున్నారు. అలాగే ఇంకా కవులైతే ప్రతి భాషలో కూడా రామాయణాన్ని ప్రతి భాషలో కూడా దాన్ని అనువదించారు. హిందీలో చెప్పడానికి చెప్పే పనే లేదు, ఎందుకంటే తులసీదాస్ రామ రామచరితమానస్ అనే దాన్ని రాముణ్ణి చాలా గొప్ప చాలా గొప్ప దీనిగా చిత్రీకరించాడు. మన వాల్మీకి మాత్రం వాల్మీకి గొప్ప మహా ఒక ఉదాత్తమైనటువంటి ఒక వ్యక్తిగా సృష్టించాడు అంతే. వాల్మీకిలో మనం మొత్తగా you see Rama as a human being, but a great human being, a great human being to be followed.
Yes
So that is a thing, that is the part, that is what we see. So ఈ టెంపుల్ కూడా కట్టడానికి ముందే బహుశా రామాయణాన్ని మన గుండెల్లో ఎప్పుడో వాల్మీకి ఇట్లా వాళ్ళందరూ కూడా ప్రతిష్ఠించినారు. సో ఇప్పుడు వీళ్ళందరూ కూడా ఇన్ని ఐదు వందల సంవత్సరాల నుంచి కూడా రామాయణం అనేది ప్రతి ఇంట్లో కూడా తల్లులు కూడా జోలపాటలు కూడా పాడుతుంటారు. రాముడి యొక్క గుణాలన్నీ కూడా మన పిల్లల్లో రావాలి అనేటువంటి ఉద్దేశంతో జోలపాటలు కూడా పాడుతుంటారు. సో అట్లాంటి వాతావరణం ఉంది. వీళ్ళందరూ కూడా రాసినది ఏదో ఈ ఉద్యమం కోసమో లేక ఇప్పుడు ఏదో ఈ ఉద్యమం కోసం ప్రజల్ని మొబిలైజ్ చేయడానికో ఈ కవులు రాయలే. ఇది న్యాచురల్గా రామాయణం యొక్క గొప్పతనాన్ని చూసి వీళ్ళు ఇన్స్పైర్ అయ్యి, వీళ్ళు ప్రభావితులై, వీళ్ళలో కూడా ఒక ఇంటర్నల్ ట్రాన్స్ఫర్మేషన్ వచ్చి వీళ్ళు రాసినటువంటి కవిత్వం ఇదంతా. సో ఇది ఇదంతా కూడా మనకు ఉంది. ఇది ఒక శుభ పరిణామం అని చెప్పచ్చు. ఎందుకంటే ఇన్నేళ్ల తర్వాత నిజంగా నిజానికి ఎనీ అదర్ కల్చర్ వాళ్ళు ఏం చేసి ఉండేవాళ్ళు అంటే, ఇప్పుడు మిగతా దేశాల్లో ఎట్లా జరుగుతుంది, ఒక ప్రభుత్వం మరి ఇంకో ప్రభుత్వం వచ్చిన వెంటనే అంతకుముందు జరిగినటువంటి అక్రమాలన్నింటినీ కూడా వెంట వెంటనే కొట్టేస్తారు.
బయటికి వెలికి తీయటం. యా సార్.
ఉదాహరణకి మన దేశాన్ని గురించే ఒక అతను చాలా గొప్ప హిస్టారియన్ నెవిల్ డ్యూరెంట్ అనే అతను మన మన దేశానికి అప్పుడు వచ్చినప్పుడు ఆయన అన్నాడు అనమాట, భారతదేశం వాళ్ళు చరిత్రలో జరిగినటువంటి ఇట్లాంటి వాటిని ఇంతవరకు వాళ్ళ గురించి దాన్ని రెక్టిఫై కూడా చేయలేదంటే అది ఆశ్చర్యంగా ఉంది అనే మాట will Durant అన్నాడు. సో మన వాళ్ళంతా శాంతియుతంగానే ఉన్నారు ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత కూడా. అయినా కూడా లీగల్ పోరాటం ఏదో నడుస్తూనే ఉంది. మనమే దౌర్జన్యంగా పోయి దాన్ని నరికేసి ఇంటి నైన్టీన్ ఫార్టీ సెవెన్లోనే దాన్ని ఆక్రమించుకొని కొట్టేసి ఇవన్నీ చేయలేదు. అలా పాకిస్తాన్లో చేశారు, కానీ పాకిస్తాన్లో వేలాది గుడ్డు కొట్టేశారు. తర్వాత అక్కడ ఉన్నటువంటి fifteen percent of the Hindus became one percent. ఇవన్నీ జనరల్గా అందరికీ తెలిసినటువంటి విషయాలే. బట్ మన దేశంలో అలా చేయలేదు కదా. మన దేశంలో చాలా అందరినీ సమానంగా చూశారు. వాడు ఎవరైనా కానివ్వండి అందరినీ సమానంగా చూశారు, లీగల్గానే వెళ్ళారు. ఇది ఒక మంచి పరిణామం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఐదు వందల ఏళ్ళ క్రితం జరిగినటువంటి అన్యాయానికి ఇన్నాళ్లకు లీగల్గా ఒక ఇది వచ్చింది. మనం అందరూ సంతోషించాల్సినటువంటి విషయం అండి ఇది. మన వాళ్ళు ఇంత లీగల్గా ఫైట్ చేసినందుకు కూడా సంతోషించాల్సిందే.
అవును సార్.
దానిలో ఉన్నటువంటి వ్యక్తులందరికీ కూడా, అందులో ఇన్వాల్వ్ అయినటువంటి వ్యక్తులందరినీ మనం అభినందించాలి. పీపుల్ లైక్ పరాశరన్, తొంభై రెండు తొంభై రెండేళ్ల మనిషి బేర్ ఫుట్తో కోర్టులో నిలుచుకొని ఆయన వాదించాడంట కదా, చెప్పులు కూడా వేసుకోకుండా కోర్టులో నిలుచుకొని రా ఈ కేసు వాదించాడంటే అట్లాంటి వాళ్ళ గురించి మనం మెచ్చుకోవాలి.
అవును సార్. అవును అవును అవును. నిజంగా గ్రేట్గా ఫీల్ అవ్వాలి సార్.
వీళ్ళందరూ నిజంగా చాలా త్యాగాలు చేశారు. సో కాబట్టి ఇది ఒక శుభ పరిణామం అని మాత్రం నేను భావిస్తానండి. విజయము అని మనం చెప్పుకోనక్కర్లేదు,
ఎందుకు సార్, ఎందుకు చెప్పుకోవద్దు విజయం అని?
అనవసరం అండి. ఇది గొప్ప ఇది విజయం ఏంటండి?
ఇన్నేళ్ల పోరాటం తర్వాత విజయమే కాదు ఇది కోర్టులో.
ఇది ఎవడో చెప్పకాయ కొట్టాడు, తుడుచుకున్నాము, అది పోయింది, అదే విజయం? అది ఏమీ కాదు. లీగల్గా ఏదో పోరాడాం మనం, లీగల్గా పోరాడి తెచ్చుకున్నాం అంతే. సంతోషం, సరే, సంతోషించాల్సినటువంటి విషయం ఇది.
హిందుత్వం అనే భావమే అసలు ఒక గొప్ప మనకి పాజిటివ్ వైబ్స్ ఇస్తుంది అని చెప్పి చాలామంది అంటుంటారు సార్. మీరు ఏకీభవిస్తారా
కరెక్ట్ అండి. ఎందుకంటే హిందుత్వ అనేదాన్ని మీరు కరెక్ట్ సెన్స్లో వాడారు. కానీ చాలామంది హిందుత్వ అంటే ఒక నెగిటివ్ సెన్స్లో వాడుతుంటారు. చాలామంది హిందుత్వం అంటే ఓ హిందుత్వ అని పుస్తకాలు కూడా ఈ మధ్య వచ్చాయి కదా. కొంత కొన్ని పుస్తకం కొంతమంది ఈ ఆధునిక మేధావులు కొంతమంది హిందూ ఏమో మాకు ఇష్టమే, హిందుత్వ నాకు ఇష్టం లేదు అని. ఇప్పుడు ఉదాహరణకి ఇక్కడే మన దేశంలోనే కాదండి, అమెరికాలో లాస్ట్ ఇయర్ ఒక పెద్ద సెమినార్ జరిగింది.
సార్?
సెమినార్ ఇన్ the sense ఒక అప్పుడు జూమ్ వాతావరణంలో జరిగింది, ఎందుకంటే కోవిడ్ టైంలో డిస్మాంట్లింగ్ గ్లోబల్ హిందుత్వ అని ఒక పెద్ద సెమినార్ జరిగింది.
ఓకే.
అక్కడ హార్వర్డ్ యూనివర్సిటీలో ఒక ప్రొఫెసర్ ఒక ఆమె ఉంది, ఆడ్రీ ట్రుస్కీ అని ఒక ఆమె ఉంది. A U D R E Y Audrey, T R U S C H K E, peculiar spelling. Audrey Truschke అనే ఆమె ఔరంగజేబు అంటే పెద్ద ఫ్యాను. ఎందుకు ఫ్యాను అంటే ఆమెకు పాకిస్తాన్ వాళ్ళు ఆమెకు డబ్బులు ఇస్తుంటారు. Pakistan intelligence agencies they fund they they fund.
okay. Oh
దీన్ని ఎవరు రాశారంటే రాజీవ్ మల్హోత్రా అనే ఆయన ఈ మధ్యనే తన పుస్తకంలో దాన్ని, ఎందుకంటే అక్కడ ఎవడు ఎవరికి ఎవడు ఎవడు ఫండ్ చేస్తున్నాడు అనేది ఆ దేశంలో కొంచెం ఓపెన్గా ఎంక్వైరీ చేయొచ్చు అనమాట. వాడు money sources they can verify.
Okay okay.
ఆయన ఆ పుస్తకంలో రాశాడు, ఈ ఆడ్రీ ట్రస్కీ అనే ఆమెకి ఔరంగజేబు పైన అంత ప్రేమ ఎందుకు? ఔరంగజేబు చాలా గొప్ప పాలకుడు, సంస్కృత పోషణకు ఆయన డబ్బులు ఇచ్చినాడు, టెంపుల్స్ ఉద్ధరణకి డబ్బులు ఇచ్చినాడు అంటే మన దేశంలో ఏంటండి మన చరిత్రను ఇన్నాళ్ళు వీళ్ళు వక్రీకరించింది కాకుండా ఇప్పుడు అమెరికా ద్వారా, అమెరికన్ ప్రొఫెసర్ల ద్వారా మన చరిత్రను వక్రీక వక్రీకరించేటువంటి ప్రయత్నాలు చేస్తే కడుపు మండదాండి. ఇక్కడ డిస్మాంట్లింగ్ గ్లోబల్ హిందుత్వ అనే పేరుతో పెద్ద సెమినార్ పెట్టుకొని ఈ మేధావులందరూ కూడా, మన మేధావులందరూ కూడా వాళ్ళకు వంత వాడడం అనమాట. సో ఇది చాలా దారుణమైనటువంటి విషయం. సో హిందుత్వ అనే దాని గురించి ఇప్పుడు ఈ మేధావులందరూ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో హిందూ అంటే మాకు ఇష్టమేనండి, హిందుత్వ నాకు ఇష్టం లేదు అంటారు. అదేమిటది విచిత్రమైనటువంటి ఆర్గ్యుమెంట్ పెట్టి మనల్ని ఒక డిఫెన్స్లో పెట్టడానికి.
హిందూ అంటేనే హిందుత్వం కదా.
హిందూ అంటే అది కాదండి. హిందూ అంటే మేము మీరందరూ మీరు సహనము అవి ఇవి ఉండాలి, మీరు ఎవడన్నా వచ్చి కొట్టినా తనినా ఏం చేసినా మీరు భరిస్తూ ఉండాల్సిందే. ఏ కొంచెం మీరు అరే నాది ఏంటో ఒక కల్చర్ ఉంది, మాది ఏంటో ఇంత ఎన్నో వేల ఏండ్ల నుంచి ఒక అన్బ్రోకన్ కల్చర్ ఉన్నది అని చెప్పి మన గురించి మనం అరే నేను I have a right to exist అని అంటే I have a right to exist అని కూడా నీకు అనడానికి వీల్లేదు. ఎందుకంటే ఇప్పుడు మన పైన మన కల్చర్ను టోటలీ అప్రూవ్ చేయాలనుకున్న అంటున్న అనుకుంటున్నటువంటి వాళ్ళ సిద్ధాంతం ఏంటి? మా రిలీజన్ తప్ప వేరే రిలీజన్ ప్రపంచంలో ఉండడానికి వీల్లేదని కదా వాళ్ళ సిద్ధాంతం.
యా సార్, అవును అవును,
కాబట్టి వాళ్ళు హిందుత్వ అంటే ఈ విధంగా నెగటివ్ కానోటేషన్ ఇచ్చారు. హిందూ అంటే మంచిదే, వీడు తన్నించుకుంటూ ఉండాలి, ఎవడేం చేసినా వీడు ఉండాలి, అలా ఉంటేనే నువ్వు హిందువు, నువ్వు ఏ కొంచెం నువ్వు I have a right to exist అంటే నువ్వు హిందుత్వ హిందుత్వవాది నువ్వు అని చెప్పని అంటున్నారు. సో కాబట్టి మీరు హిందుత్వ అనే పదాన్ని పాజిటివ్గా వాడినందుకు నాకు సంతోషం అండి. హిందుత్వ అనేటువంటిది అందరికీ ఉండాల్సిందే. హిందుత్వం అంటే ఏమిటి? హిందువుగా ఉండడమే హిందుత్వం.
కరెక్ట్.
అమాయకుడుగా ఉండడు మాయకత్వము అంటాం కదా, మూర్ఖుడుగా ఉండడు మూర్ఖత్వము, సరళంగా ఉండడం సరళత్వము, నిర్మలంగా ఉండడం నిర్మలత్వము, ఇట్లా స్వచ్ఛంగా ఉండడం స్వచ్ఛత్వము.
యా సార్. మూర్ఖుడు. ఎస్,
అది త్వ అనేది ఒక ప్రత్యయం సంస్కృతంలో, సఫిక్స్ అంటాం కదా. It is a suffix in Sanskrit అంతే. టు బీ that అంతే. త్వం త్వం అనేది టు బీ that. So ఆ విధంగా హిందుత్వం అనే దాన్ని పాజిటివ్ అర్థాన్ని తీసేసి మనల్ని డిఫెన్సివ్లో పెట్టడానికి కోసము హిందుత్వం అనేటువంటి చాలా హిందుత్వవాదులు హిందుత్వవాదులు అని చెప్పని మన వాళ్ళందరూ అంటుంటారు. It's a very sad development. అది దాన్ని మనం నేను మాత్రం సమర్థించనండి, నేను పూర్తిగా వ్యతిరేకిస్తాను దానికి.
చాలా బాగా చెప్పారు సార్ అసలు హిందుత్వం గురించి. అంటే హిందూ అంటే ఇంక హిందుత్వం అంతే, ఎగ్జాక్ట్లీ. దాన్ని హిందూని మళ్ళీ ఇది వేరు చేసి అది వేరు చేసి ఎందుకు చూడాలి?
అంటే మనల్ని డిఫెన్స్లో పెట్టడానికండి. హిందూ అంటే నువ్వు నోరు మూసుకొని ఉండాలి, ఎవడేమన్నా నోరు మూసుకొని ఉండాలి అనేటువంటి అభిప్రాయాన్ని, ఆ మైండ్ సెట్ మనకు క్రియేట్ చేయడం కోసం అంతే. You have you have no right to exist, that that is the point అండి. అన్ఫార్చునేట్లీ మన పొలిటికల్ లీడర్స్ కూడా దాన్ని నిజమేనేమో అనుకుంటుంటారు. ఎందుకంటే పొలిటికల్ లీడర్స్ ఇవన్నీ ఏడా ఆలోచిస్తారండి, నాలుగు ఓట్లు వచ్చిన చాలు, ఆ పార్టీ వాళ్ళు ఆ కమ్యూనిటీ వాళ్ళు నాలుగు ఓట్లు వేస్తే is very very happy.
చాలా మంచి మూమెంట్ ఇది, శుభ పరిణామం మనం చూస్తున్నాము. మనం చూడటం అనేది కూడా లక్ అని చెప్పాలి సార్. మీరేమంటారు?
కరెక్ట్ అండి. మరి ఇన్ఫ్యాక్ట్ ఇట్లాంటివి మన పొలిటికల్ వాతావరణంలో మన స్వతంత్రం వచ్చినప్పటి నుంచి మన దేశం యొక్క పొలిటికల్ వాతావరణాన్ని గమనిస్తే ఇట్లాంటి వాతావరణం వస్తుందని ఎప్పుడూ అనుకోలే. నైన్టీన్ నైంటీలో నిన్ననే నిన్నలే మొన్న నైన్టీన్త్ జనవరి కదా, nineteen January nineteen ninety ఏం జరిగింది?
yeah,
కాశ్మీర్లో వాళ్ళందరినీ కూడా గెట్ అవుట్ అన్నారు. కాశ్మీర్ పండితులందరినీ కూడా అక్కడ అందరినీ కూడా గెట్ అవుట్ అని చెప్పని అన్నారు కదా.
Okay
Convert or die or run away అని మూడు మనం ఆ సినిమాలో టూ స్లోగన్స్ ఇచ్చారు చూడండి. అది జరిగింది ఏ రోజు?
సార్,
Nineteen January nineteen ninety. So nineteen January nineteen ninety రోజు ఆ స్లోగన్స్ ఇచ్చి లక్షలాది మంది దేశానికి వాళ్ళు రెఫ్యూజీస్గా వచ్చారు. వాళ్ళ ఆడవాళ్ళని కొంతమందిని వాళ్ళు ఎత్తుకుపోయారు. So this is what has happened. వాళ్ళు ఇంట్లో ఆక్యుపై చేసుకున్నారు, వాళ్ళ ప్రాపర్టీస్ ఆక్యుపై చేసుకున్నారు. What happened? మన కంట్రీలో ఏమి జరగలేదు కదా.
ఏం జరగలేదు.
మేమందరం సర్వీస్లోనే ఉన్నాం అప్పుడు, మాకు మా ఉన్నాం, కానీ మాకు ఏమీ తెలియదు అప్పుడు.
ఓకే ఓకే,
మేమందరం కూడా సోకాళ్ళు పోలీస్ ఆఫీసర్స్, అది ఇది పెద్ద మేధావులు, మీడియా అంతా కానీ కంప్లీట్గా సప్రెస్ చేసింది. ఇప్పుడు thanks to social media అండి, సోషల్ మీడియా ఇవన్నీ రావడం అనేటువంటిది గొప్ప వరం ప్రపంచానికని నేను భావిస్తానండి. సోషల్ మీడియా అనేటువంటిది ఇన్ఫ్యాక్ట్ ఒక భగవంతుని అవతారంగా నేను భావిస్తాను. లేకుంటే ఇప్పుడు కూడా పెద్ద పెద్ద మీడియా వాళ్ళు మనల్ని టోటలీ సప్రెస్ చేసి మన చరిత్రను వక్రీకరించి ఏమైనా చేయగలరండి.
కరెక్ట్ చెప్పారు సార్.
సో అప్పుడు చూడండి, అంత ఘోరం జరిగితే మనకు తెలియని కూడా తెలియదు. We are so called intellectuals. ఏంది ఇంటలెక్చువల్స్ మేము? మాకు ఏమీ తెలియదు. వాళ్ళు పాలిటీషియన్ వాళ్ళు వాళ్ళంతకు వాళ్ళు కంప్లీట్గా స్వార్థానికి వాళ్ళు కంప్లీట్గా మూసిపెట్టారు. సో ఇట్లాంటి వాతావరణంలో ఈ ఇట్లాంటి పరిణామాలు రావడము అఫ్ కోర్స్ చాలా కారణాలు ఉన్నాయి, సోషల్ మీడియా, ఇంకా రకరకాల కారణాలు ఉన్నాయి, ప్రభుత్వాలు మారడము, ఇవన్నీ కారణాలు ఉన్నాయి.
యా సార్, అవును
సో ఇది డెఫినెట్లీ ఒక శుభ పరిణామం. మన జీవితకాలంలో ఇది జరగడం అనేటువంటిది కూడా మన అదృష్టంగా నేను భావిస్తున్నానండి.
అవును సార్, ఎందుకంటే ఇలాంటివి జరగవు, ఎప్పుడో కొన్ని వందల ఏళ్ళకి కానీ జరుగుతుంటాయి.
జరగవండి. అందుకని అందుకనే నేను విజయ్ అందుకని నేను విజయం అనుకోవడం లేదండి.
ఇప్పుడు మనం లైవ్లో చూడబోతున్నాం. <laughs>
ఎవడో తన్నితే కొంచెం దెబ్బ గాయం మేలైంది, that's all. రామాయణంలో చిన్న కథ కూడా ఉందండి.
ఏంటి సార్ అది?
ఏంటంటే రామాయణంలో రాముడు సీత అడవికి పోయినప్పుడు, లక్ష్మణుడు అడవికి పోయినప్పుడు వీళ్ళు ఎప్పుడు ధనుర్బాణాలు ధరించి ఉంటారు కదా రాముడు లక్ష్మణుడు.
ఓకే. అవును అవును అవును.
మీరు ఎప్పుడు మనం ఏ అడవికి వచ్చింది ఎందుకండి, మీ అమ్మ మాట కైకేయి చెప్తే అడవికి పోమంటే వచ్చారు కదా, వనవాసం చేస్తామని వచ్చాం కానీ రాక్షసులతో యుద్ధం చేస్తామని వచ్చామా, మనకు రాక్షసులకు ఏం తేడా, ఏమి ఇది ఉంది, వైరమేం లేదు కదా మనకు వాళ్లకు. మీరు ఎప్పుడు ఇలా శస్త్రం పట్టుకొని ఉంటే ఒక మాట, గొప్ప మాట కూడా ఒకటి ఉందండి, తదార్య కలుషా బుద్ధిర్జాయతే శస్త్రసేవనాత్ అని. ఎప్పుడు గన్ను నీ చేతిలో పట్టుకొని ఉంటే నీ బుద్ధి చెడిపోతుంది అని. శస్త్రసేవనాత్ అంటే ఎప్పుడు కూడా ఒక శస్త్రం చేతిలో పట్టుకొని ఉంటే కలుషా బుద్ధిర్జాయతే, మన మైండ్ చెడిపోతుంది అని ఒక సైకలాజికల్ ప్రిన్సిపల్ సీత చెప్తుంది రాముడికి. అక్కడ ఒక కథ కూడా చెప్తుంది లేండి ఆమె, ఆమె కథలో కథ మళ్ళీ చెప్తుంది ఆమె. చెప్పి ఆ కథలో ఏంటంటే ఒక ముని దగ్గర ఒక ముని ఉంటాడు, ఎప్పుడు తపస్సు చేస్తుంటాడు.
ఏ
ఇంద్రుడు వాడిని టెస్ట్ చేయాలనుకుంటాడు. ఇంద్రుడు ఏంటంటే he is like a testing person, not seducing person కాదు. మనం చాలా పొరపాటున ఇంద్రుడిని అలా భావించుకుంటుంటాం. వీడు నిజంగా వీడికి శమధమాదులు ఉన్నాయా లేదా, వీడికి సెల్ఫ్ కంట్రోల్ ఉందా లేదా అని టెస్ట్ చేయడానికి ఆయన వస్తుంటాడు. ఆయన ఎవడో ఒక చిన్న ఏదో మారువేషంలో వచ్చి ఒక చిన్న మంచి అందమైన కత్తి ఒకటి అక్కడ ఇచ్చి, నేను మళ్ళీ వస్తాను స్వామి, ఇది మీ దగ్గర పెట్టుకోండి అని చెప్పని కత్తి ఇచ్చిపోతాడు. ఈ ముని కూడా దాన్ని పక్కన పెట్టుకొని రక్షిస్తుంటాడు. కానీ దాన్ని చూస్తే ఎంత బాగుంది, చాలా బాగుంది ఈ కత్తి అని చెప్పని ఒకరోజు అట్లా అడవికి పోయినప్పుడు ఏదో అవి పూలు పండ్లు కోసుకురావడానికి పోయినప్పుడు ఆ కత్తి కూడా తీసుకెళ్తాడు. తీసుకెళ్ళిన తర్వాత చిన్న ఇలా పడుతుంటాడు, చాలా బ్రహ్మాండంగా తెగుతూ ఉంటుంది. మెల్లిమెల్లిగా ఆ కత్తిని రోజు తీసుకుపోయి తర్వాత మెల్లిగా ఒక జంతువు వస్తే దాన్ని ఇట్లా కొట్టి కొన్నాళ్ళకి అతను ఒక చిన్న వేటగాడిగా మారిపోతాడు. వేటగాడిగా కాకుండా కొంచెం క్రూరుడిగా మారిపోతాడు.
అదేలేండి సార్.
సో ఆ విధంగా సీత కథ చెప్పి ఇలా ఉంటుంది మీ పరిస్థితి కూడా, ఎప్పుడు ఆ ధనుర్బాణాలు అవన్నీ ధరించి మనకును రాక్షసులకు, మా పోలీసు వాళ్ళ భార్యలు కూడా అదే అంటుంటారు, మనకును నక్సలైట్లకి ఏమి వైరం, మనకు వాళ్ళకి ఏంటండి, మనకు నక్సలైట్లను వదిలేయచ్చు కదా, నక్సలైట్తో మీరు ఎందుకు ఇంత గట్టిగా పోరాడతారు అని అందరు భార్యలు అంటుంటారు, పోలీసు భార్యలు అందరు కూడా. సో ఆ విధంగా Sita exactly the same thing రాముడిని అంటుంది. అప్పుడు రాముడు ఆమెకేదో ఇది క్షత్రియ ధర్మం, ఇది క్షత్రియ ధర్మము, మనం అడవిలో ఉన్నా ఊర్లో ఉన్నా ఎక్కడున్నా కూడా దుర్మార్గుల్ని మనం శిక్షించాలి, మంచి వాళ్ళని రక్షించాలి అని చెప్పి రాముడు అప్పుడు చెప్తాడు. So this discussion is there in Ramayana. ఇది సినిమాలో ఎక్కడ చూపలేదు, చూస్తే బాగుంటుంది.
ఇక్కడ
సో ఇలాంటివి చూపరండి, ఇట్లాంటి బోల్డ్ అండ్ డిస్కషన్స్ ఉంటాయి రామాయణంలో.
Thank you sir, చాలా మంచి ఇంటర్వ్యూ ఇచ్చారు. Thank you sir, thank you so much.
Thank you అండి, thank you, thank you. Right.